అనగనగా ఆరుద్రపురం అనే ఊరిలో చిన్నయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన తండ్రి తనకు వారసత్వంగా ఇచ్చిన ఎకరం పొలాన్ని తన హయాంలో కష్టపడి 5 ఎకరాలు చేశాడు. ఇప్పటికీ చిన్నయ్య కష్టపడి తన 5 ఎకరాలలో రకరకాల పంటలు పండిస్తూ అధిక ఫలసాయం రాబడుతూనే ఉంటాడు. అతనికి ముగ్గురు కొడుకులు, ఎల్లయ్య, సత్తయ్య, వీరయ్య. ముగ్గురికి పెళ్లిళ్ళై పిల్లలున్నా ముగ్గురికి ఒకరంటే ఒకరికి పడదు. వారి మధ్య అస్సలు ఐకమత్యం లేదు. ఒకడు ఎడ్డమంటే రెండోవాడు తెడ్డమంటాడు. ఇదంతా చూసి మనస్తాపం చెందిన చిన్నయ్య భార్య గౌరమ్మతో ఇలా అన్నాడు.
గౌరమ్మ, మన పిల్లలు ఇలా ఎందుకు తయారయ్యారు? ఒకడి మాట ఒకడికి పడదు, ముగ్గురి మధ్య సఖ్యత లేదు. ఇలా అయితే ఎలా గౌరమ్మ? నేనుండగానే కుటుంబం చీలిపోయి మూడు ముక్కలు అయ్యేలా ఉంది.
ఏం చేయమంటావయ్యా, నేను ముగ్గురికి కొన్ని వందల సార్లు చెప్పాను, వాళ్ల బుర్రకెక్కడం లేదు. వాళ్ల పెళ్ళాలకి చెప్పాను, వాళ్ళు అంతే. వదిలే, మనం పోయాక వాళ్ళెలా పోతే మనకేంటి?
అవేం పిచ్చి మాటలు గౌరమ్మ, మనం వాళ్ళని ఎలాగైనా మార్చి మంచి దారిలో పెట్టాలి.
ఎలా పెడతారయ్యా? ఈ సంవత్సరం పంట కింద ఒకడు వరివేద్దామంటే ఇంకొకడు చెరుకు వేస్తానంటాడు, మూడోవాడు అరటి తోట అంటాడు. ఎట్టాగ చచ్చేది? ఒక పని చెయ్యి,
ఏంటది చెప్పు.
ముగ్గురికి 3-3 ఎకరాలు ఇచ్చెయ్యి. మిగిలిన 1 ఎకరంను మనం పండించుకుని బ్రతుకుదాం.
మరి దీన్ని పిచ్చి కుదిరింది, తలకి రోకలి చుట్టండి అన్నాడట నీలాంటి వాడొకడు. వాళ్ళు ముగ్గురూ ఐక్యమత్యంగా ఉండాలని కదా నా ప్రయత్నం, తాపత్రయం.
అది ఈ జన్మలో జరగదు, నువ్వు మర్చిపోవయ్యా.
నీ కళ్ల ముందే చూపిస్తాను చూడు, కంగారు పడకు.
ఇదిలా ఉండగా పెద్ద కొడుకైన ఎల్లయ్య భార్య వెంకటమ్మ ఇలా అంది తన మొగుడుతో.
ఏమయ్యా, పొలంలో మీ నాయన వరి వేద్దామంటాడు, మీ తమ్ముళ్ళు ఒకడు చెరకంటాడు, ఇంకొకడు మిరపంటాడు. అయ్యన్నీ కాదుగాని ఈ ఏడు అలసందలెయ్యి, బాగా లాభం వస్తాది.
నువ్వన్నట్టు మనకు నచ్చిందే ఇద్దామంటే కుదురుతుందంటే పిచ్చి మొక్కమా. అక్కడ మా తమ్ముళ్ళిద్దరూ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు మనలాగే మాట్లాడుకుంటారు. మన మాట ఎక్కడ చెల్లుద్ది?
కుదరదంటే ఎలా అవుతుంది? భూమిని పంపకాలేసి మన వాటా మనకి ఇచ్చేమను మీ అయ్యని. అప్పుడు మనకి నచ్చిన పంట మనం వేసుకోవచ్చు.
చూడు వెంకటమ్మ, మా నాయన బ్రతికినంత వరకు ఆస్తి వాటాలు వేయడు. ఆయన పోయాక జరగాల్సిందే పంపకాలు. అంతవరకు కలిసి ఉండాల్సిందే. కలిసి ఉంటే కలదు సుఖం అని మా నాయన సిద్ధాంతం.
అంటూ ఉండగా వెంకటమ్మ తండ్రి సూరయ్య వచ్చాడు. సూరయ్యని చూస్తూ ఎల్లయ్య ఇలా అన్నాడు.
ఏం సురయ్యమావ, ఎలా ఉన్నావు? ఇంటి దగ్గర అంతా క్షేమమేనా?
క్షేమేలుడు. అమ్మాయి వెంకటమ్మ పేరు మీద ఉన్న పొలం దుక్కి దున్నాం. ఈ ఏడు అలసందలకు మంచి గిరాకీ ఉంటుందని మా ఊర్లో రైతులతో పాటు చుట్టుప్రక్కల రైతులు అంటున్నారు. ఆ పంటనే వేద్దామని నిన్ననే పాతపట్నం పోయి ఇత్తనాలు కొనుక్కొని వచ్చినా.
ఎల్లుండే పొలంలో విత్తనాలు చల్లుదాం అనుకుంటున్నాం. పొలం పనుల్లో పడితే అమ్మాయిని చూడ్డానికి రావడం కుదరదు కదా అని ఇట్టా వచ్చిన. అవును, మీ పొలంలో మీరేం వేస్తున్నారు ఈ సంవత్సరం?
ఏమో ఇంకా ఏది నిర్ణయం కాలేదు మామ. మా నాయన ఒకటంటే మా తమ్ముళ్ళు ఒకటంటారు. ఏమీ అర్థం కావటం లేదు.
ఊరందరిది ఒకదారి, ఉలిపి కట్టేది ఒకదారి అన్నట్టు మీరు ఏదో వేరుగా వ్యవసాయం చేయడం ఎందుకు? మీరు కూడా ఈ సంవత్సరం అలసందలే వెయ్యండి, మంచి లాభాలు వస్తాయి
అని అనగానే కల్పించుకుంటూ వెంకటమ్మ ఇలా అంది.
నేను అదే చెప్తున్నాను నాయనా. ఇదిగో ఈయనగారు వింటేనా ఇంటికి పెద్ద కోళ్ళన్న మాటేగాని నా మాటకి ఎవ్వరూ విలువివ్వరు.
అని నిష్ఠూరంగా మాట్లాడుతుంటే పెళ్ళాం వంక చూసి ఎల్లయ్య ఇలా అన్నాడు.
చూడు వెంకటమ్మ, మా నాయన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆయన అనుకున్నదే చేస్తాడు. ఆయన పద్ధతిలోనే నడవాలి. ఇల్లులున్నాయి కాబట్టి ముగ్గురు అన్నదమ్ములకి 3 ఇల్లులు ఇచ్చాడు గాని లేకపోతే అందరం కలిసి ఐకమత్యంగా ఉండాలంటాడు. అది మా అన్నదమ్ములకు నచ్చదని ఆయనకు తెలుసో లేదో తెలియదు.
అవును గాని అల్లుడు, మీ నాయనకి అంత పట్టుదల ఎందుకంట? పొలం ఎవడి ముక్క వాడికి రాసిచ్చేస్తే ఎవడి తంటాలు వాడు పడతారు కదా. అయినా మీ కుటుంబ విషయంలో మధ్యలో నాకెందుకు గాని, నాకింటి దగ్గర పని ఉంది, వస్తా. మీ ఊర్లో కూలీలను పురమాయిద్దామని ఇట్టా వచ్చినానులే, వస్తా. బిడ్డా వెంకటమ్మ, వెళ్ళొస్తా.
అని సూరయ్య వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం ముగ్గురు కొడుకుల్ని ఇంటికి పిలిపించాడు చిన్నయ్య. వాళ్లని చూస్తూ ఇలా అన్నాడు.
నాయనలారా, తొలకరి ప్రారంభమయ్యింది. ఇక వర్షాలు పడడం కూడా ప్రారంభమవుతుంది. మనం లాభసాటి అయిన పంట వెయ్యాల్సిన సమయం ఆసన్నమయ్యింది. ఏ పంట వేద్దామంటారు ఈ సంవత్సరం?
అనగానే పెద్దవాడైన ఎల్లయ్య ఇలా అన్నాడు.
నాయనా, ఈ సంవత్సరం అలసందలు వేద్దాం మన పొలంలో. నిన్ననే మామ వచ్చి చెప్పాడు, ఈ సంవత్సరం అలసందలకు బజార్లో మంచి గిరాకీ ఉందని.
అనగానే రెండోవాడైన సత్తయ్య ఇలా అన్నాడు.
లేదు నాయనా, ఈ సంవత్సరం మిరప పంట వేద్దాం. మిరపకు మంచి గిరాకీ ఉందని నా స్నేహితులు చెప్పారు. మిరప విదేశాలకు ఎగుమతవుతుందంట.
అనగానే చిన్నయ్య చిన్న కొడుకు వీరయ్య వంక చూస్తూ ఇలా అడిగాడు.
నాయనా వీరయ్య, నీ అభిప్రాయం ఏంటి? నువ్వు ఏ పంట వేస్తే బాగుంటుందనుకుంటున్నావు?
నాయనా, వేరుశనగ వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. బజార్లో నూనె గింజలకి మంచి గిరాకీ ఉందని విన్నాను. నువ్వుల పంటైనా పర్లేదు, ఎక్కువ లాభాలొస్తాయి.
అని చెప్పగానే ముగ్గుర్ని చూస్తూ చిన్నయ్య ఇలా అన్నాడు.
నాయనలారా, మీ మీ మాటలను బట్టి ముగ్గురు ఏకాభిప్రాయం మీద లేరని అర్థమవుతుంది. మీకు తండ్రిగానే కాకుండా లోకజ్ఞానాన్ని తెలిసిన పెద్దవాడిగా చెప్తున్నాను, వినండి. అన్నదమ్ములైనా స్నేహితులైనా ఐక్యమత్యంతో ఉంటే విజయాలు సాధిస్తారు. సరే, మీ ముగ్గురికి ఒక పరీక్ష పెడతాను. పరీక్షలో గెలిచిన వారి మాట ప్రకారం వారికి ఇష్టమైన పంట ఈ సంవత్సరం వేద్దాం. ఒకవేళ నేను పెట్టిన పరీక్షలో మీ ముగ్గురు ఓడిపోతే ఈ సంవత్సరం నేను చెప్పిన పంటను మన పొలంలో వేస్తూ మీరు ఎప్పటికీ ఐక్యమత్యంగా ఉంటామని మాట ఇవ్వండి.
అనగానే ముగ్గురు అందుకు అంగీకరించారు. అప్పుడు చిన్నయ్య ప్రక్కనే ఉన్న చెరుకు గడలను ముగ్గురికి ఒక్కొక్కటి ఇచ్చి విరచమన్నాడు. ముగ్గురు చకచకా చెరుకు గడలను ముక్కలుగా విరిచారు. అది చూసి చిన్నయ్య ఇలా అన్నాడు.
ఆగండి, పరీక్ష ఇంకా అయిపోలేదు. అదిగో ఆరేసి గడలు ఒక మోపుగా కట్టి ఉన్న ఆ కట్టలను విరవండి.
అని చూపించగానే ముగ్గురు ఆ చెరుకుగడ కట్టలను విరవడానికి ప్రయత్నించారు. కాని వారికి సాధ్యపడలేదు. ముగ్గురూ భంగపడ్డారు.
నాయనలారా, చూశారా? విడివిడిగా ఉన్న చెరుకుగడలను క్షణంలో విరిచేశారు. కట్టగా వాటిని విరవలేకపోయారు. ఇదే ఐక్యమత్యంలోని బలం అంటే. మీ ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఎప్పుడూ కలిసిమెలిసి ఐక్యమత్యంగా ఉంటే ఏదైనా సాధించగలరు.
అనగానే ముగ్గురూ తండ్రిని కౌగలించుకుని ఇలా అన్నారు.
నాయనా, మాకు కళ్ళు తెరిపించిన చెరుకునే ఈ సంవత్సరం మనం పండగ వేద్దాం.
అన్నారు ఆనందంగా. మిత్రులారా, ఐకమత్యమనేది చాలా గొప్ప శక్తి. గడ్డిపూసలన్నీ కలిసి తాడులాగా ఏనుగును బంధించాయంటారు. ఐక్యతకు అంతటి శక్తి ఉంది. అందుచేత కుటుంబాలు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండండి, విజయాలు సాధించండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.